హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మనం వేసుకునే బట్టల నుంచి గాజుల వరకు ఆఖరికి మనం తినే ఆహారంలో కూడా కాంబినేషన్ అనేవి కామన్గా ఉంటాయి కదా. ఈరోజు మన ఛానల్లో అలాంటి కాంబినేషన్ రెసిపీ చేసేసుకుందాం. అదే చిల్లుగారెలు నాటుకోడి పులుసు. ఇది బెస్ట్ కాంబినేషన్ అని అందరికీ తెలుసు కదా. ఈరోజు ఈ వీడియోలో చిల్లుగారెలు రెసిపీ చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యము, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా నేను అలసంద పప్పు అనమాట. అలసందని చక్కగా పప్పులాగా చేసి పెట్టుకున్నవి ఇవి రెండు కప్పుల దాకా వేసుకున్నా, అంటే దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అరకిలో వేసుకున్నాను అనమాట. వీటిని శుభ్రంగా ఆల్రెడీ చెరిగి పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోకైతే వన్ బై థర్డ్ కప్పు మినపప్పు కూడా వేసుకుంటున్నాను. జస్ట్ బైండింగ్ కోసమే ఇవి వేసుకోవడం అయితే. ఇప్పుడు ఇందులోకైతే మనం వాటర్ అయితే వేసేసుకొని రెండు సార్లు బాగా వాష్ చేసేసుకుందాము. అండ్ ఇది పొట్టు అనేది ఉంటుంది కాబట్టి మనం రెండు సార్లు వాష్ చేసుకోవడం వల్ల డస్ట్ అలాంటిది ఏమైనా ఉన్నా కూడా మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది అనమాట. ఒకసారి వంపేసుకుందాం. తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాటర్ అయితే వేసుకొని మళ్ళీ కూడా నీట్గా ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఆ వాటర్ కూడా అంతా వంపేసుకొని తర్వాత అయితే మనము ఇందులోకైతే వాటర్ వేసేసి మొత్తం అవి మునిగేదాకా కూడా వాటర్ వేయాలి. ఇంకా కాస్త ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అవి నానేటప్పటికీ వాటర్ అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసేసుకుంటాయి కాబట్టి. ఇప్పుడు వీటికైతే మనము మూత పెట్టేసి మొత్తం ఓవర్ నైట్ అయితే నానబెట్టి పెట్టేసుకుందాము. అప్పుడే మనకు పప్పు అనేది కొంచెం డబుల్ అవుతుంది, రెట్టింపు అవుతుంది బాగా అనమాట. తర్వాత మనము నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూద్దాము. అన్నీ కూడా చూడండి ఎంత ఉబ్బిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని కొన్ని కొన్నిగా మనమైతే మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చక్కగా పొట్టు కూడా తీసేసుకున్నా, మ్యాక్సిమం పొట్టు అయితే అంతా కూడా తీసేసుకున్నాను నేను. ఇప్పుడు కొన్ని కొన్ని మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకొని అందులోకైతే ఒక మూడు పచ్చిమిరపకాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. అండ్ దాంతోపాటు రెండించుల అల్లం కూడా ముక్కలు చేసేసుకొని వేసుకున్నాను. అండ్ మిక్సీ చేసేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా చేసుకోవాలి, అప్పుడే పప్పు అనేది మనకు తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని గిన్నెలోకైతే ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకా మిగిలి ఉన్న పప్పును కూడా మళ్ళీ అలాగే అదే ప్రాసెస్లో చేసుకొని అండ్ ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా అందులోకైతే వేసుకొని మనము మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకున్న మిక్సీ ఈ పప్పు అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని అందులోకైతే రుచికి సరిపడే కాస్త అయితే ఉప్పు వేసేసుకుందాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనాకులు, అలాగే దాంతోపాటు కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని పావు టీ స్పూన్ దాకా వంట సోడా అయితే వేసుకున్నాను. అండ్ ఎక్కువగా వేయడం వల్ల ఆయిల్ అనేది పూర్తిగా పీల్చుకుంటుంది కాబట్టి తక్కువగా వేసుకోండి వంట సోడా, చిటికెడైతే సరిపోతుంది. మనం ఇప్పుడు ఇదంతా బాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఉప్పు అండ్ సోడా పొడి అంతా కూడా పట్టేలాగా అంతా కలిపేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనము పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని అందులోకి అయితే ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ అలసంద మిశ్రమాన్ని అయితే కొద్ది కొద్దిగా పేపర్ పైన ప్లాస్టిక్ పేపర్ మీద వేసుకొని మధ్యలో చిల్లు చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలండి ఇది, లో లేదంటే లోపల పప్పు పప్పు అలాగే ఉంటుంది పచ్చిగా, పైన మాత్రం మాడిపోతాయి అన్నమాట. అందుకే మీడియం ఫ్లేమ్ మీద అయితే చేసుకుంటేనే మనకు లోపల దాకా కూడా పప్పు అనేది బాగా ఫ్రై అవుతుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. చూడండి ఎంత ఈవెన్గా ఫ్రై అవుతున్నాయి కదా, మనకి మాత్రం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము టిష్యూ వేసుకున్న ఇంకొక బౌల్లోకి అయితే మనము ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అలాగే మీరు తీసుకున్న పప్పునంతా ఇలాగే సేమ్ ప్రాసెస్లో ప్లాస్టిక్ పేపర్ మీద అయితే వేయడము, తర్వాత ఒక్కొక్క దాన్ని మనం ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవడము. చాలా ఈజీగా అయిపోయింది కదా. అండ్ కావాలనుకుంటే ఇందులోకి మనము ఇంకా కొన్ని గరం మసాలాలు అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు, బట్ నేనైతే అవన్నీ కూడా ఏం వేయలేదు, ఇలా సింపుల్గానే చేసేసుకున్నా. అండ్ దీనికి కాంబినేషన్గా నేను చికెన్ పులుసు చేశాను కాబట్టి మనకు కరెక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. అన్నీ కూడా ఇలా మనము గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ కూడా తీసేసుకుందాం పక్కన ఇంకొక దాంట్లోకి. ఇంకేముంది, చక్కగా చట్నీతో అయినా తినచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా అయినా తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు. పిల్లలైతే ఎంచక్కా ఉత్తివే తినేస్తారు. మనం ఇష్టమైతే చట్నీతో తినచ్చు, లేదంటే చికెన్ సూపు అలా వేసుకొని తినేయచ్చు అనమాట. సో అన్నీ కూడా మనం ఇలా తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇంకొక దాంట్లోకి తీసేసుకున్న తర్వాత ఇంకేముంది, చక్కగా సర్వింగ్ బౌల్లో పెట్టేసుకోవడం, అనంతరం షేరింగ్ చేసుకొని తినడం, లేదంటే చికెన్ సూప్తో మరి నంజుకొని తినడం. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.